Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలిపోయిన అన్నంతో వేడివేడిగా అండ్ క్రిస్పీగా పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. మరి మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా వేడివేడిగా క్రిస్పీగా పకోడాను ప్రిపేర్ చేసుకోండి. ఈ పకోడాను ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే మధ్యాహ్నం లంచ్లోకి అన్నం పప్పులోకి సైడ్ డిష్గా పెట్టుకుని తినండి. చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉన్నాయి. మరి మిగిలిపోయిన అన్నంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా పకోడాను ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక కప్పు మిగిలిపోయిన అన్నాన్ని తీసుకున్నాను. ఇలా మంచిగా ఉన్న అన్నాన్ని తీసుకొని మనం తీసుకున్న ఒక కప్పు అన్నాన్ని మిక్సింగ్ జార్లోకి వేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న అన్నం మొత్తాన్ని కూడా మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న అన్నాన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. అన్నాన్ని మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోండి. వాటర్ వేసుకుంటే బ్యాటర్ మనకు లూజ్గా అయ్యి పకోడా మనకు క్రిస్పీగా రావు. అందుకోసమని వాటర్ వేయకుండా ఇలా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఇలా మిక్సీ పట్టుకున్న అన్నంలోకి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోండి. పకోడా కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ను ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే పకోడాకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న అన్నం అలాగే ఆనియన్స్ను బాగా కలిసిపోయే విధంగా రైస్ బ్యాటర్ను ఇలా బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న రైస్ బ్యాటర్లోకి 2 స్పూన్ల శనగపిండిని వేసుకోండి. మీరు శనగపిండి ప్లేస్లో బియ్యం పిండినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా 2 స్పూన్ల శనగపిండిని వేసుకొని రైస్ బ్యాటర్ను మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం క్రిస్పీగా పకోడాను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రైస్ బ్యాటర్ను గట్టిగా కలుపుకోవాలి. రైస్ బ్యాటర్ మనకు లూజ్గా అయిపోతే పకోడా క్రిస్పీగా రాదు. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న రైస్ బ్యాటర్ను పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పకోడా బ్యాటర్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాండీలో పకోడా బ్యాటర్ను వేసుకోండి. పకోడా బ్యాటర్ను మనం గట్టిగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి పకోడా మనకు బాగా క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా బాండీలో ఎంత సరిపడితే అంత పకోడా బ్యాటర్ను వేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి ఒక నిమిషం తర్వాత ఇలా జాలిగరిటను తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ పకోడాను ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా పకోడాను ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, ఇలా ఫ్రై చేసుకున్న పకోడాను జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే పకోడాను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా అండ్ క్రిస్పీగా మిగిలిపోయిన అన్నంతో పకోడా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన పకోడా ఎలా ఉందో. మరి మీరు కూడా మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా ఈవినింగ్ స్నాక్గా పకోడాను ప్రిపేర్ చేసుకోండి. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉన్నాయి. మరి నేను ప్రిపేర్ చేసిన పకోడాను మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.